విజువల్లో చూసుకోవచ్చు, DilRaju అలాగే అల్లు అరవింద్ ఇప్పుడు వచ్చారు ఇక్కడికి. సో ముఖ్యంగా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎలా ఉంది శ్రీతేజ్ పరిస్థితి, ఎలా ఉంది సార్?
ఇది రికవర్ అవుతున్నాడండి.
Okay
ventilator తీసేశారు, ఆక్సిజన్ కూడా లేకుండానే సెల్ఫ్గా రికవర్ అవుతున్నాడు.
okay.
తొందరలోనే రికవర్ అయ్యి డిశ్చార్జ్ అవుతాడు.
So amount ఇప్పుడు ఎంత ఇచ్చారు సార్? అమౌంట్ ఎంత ఇచ్చారు?
మొత్తం హీరో గారు, డైరెక్టర్ గారు, ప్రొడక్షన్ హౌస్ అందరు కలిపి 2 crores ఇచ్చారు. దాన్ని ప్రాపర్గా వాళ్ళకు ఆ ఫ్యామిలీకి యూజ్ అయ్యేలాగా వర్కౌట్ చేస్తాం.
సో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కలవబోతున్నారు, ఎప్పుడు కలుస్తున్నారు?
రేపు కలుస్తున్నాము. ఇండస్ట్రీ నుంచి సీఎం గారు అపాయింట్మెంట్ ఇచ్చారు, రేపు కలుస్తాము.
సో ఏమేమి చర్చించబోతున్నారు సార్? ప్లీజ్ సార్, ఏమేమి చర్చించబోతున్నారు సార్? సార్ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఇప్పుడు ప్రజెంట్ అల్లు అరవింద్ గారు వాళ్ళు కలవడం జరిగింది. సో కలిసేసి వారు కూడా వెలువైనటువంటి పరిస్థితి. సో మొత్తానికి చూడొచ్చు, ఇక్కడ ఆ విజువల్లో చూడొచ్చు, అల్లు అరవింద్ అక్కడ అల్లు అరవింద్ బయటకు వస్తున్నారు. అల్లు అరవింద్ అయితే శ్రీతేజ్ని కలవడం జరిగింది. సో శ్రీతేజ్ని కలవడం జరిగింది. శ్రీతేజ్ పరిస్థితి ఎలా ఉందనంటే సార్, ఎలా ఉంది సార్ శ్రీతేజ్ పరిస్థితి ఎలా ఉంది సార్? సార్ శ్రీతేజ్ పరిస్థితి ఎలా ఉంది సార్? సార్ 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 శ్రీతేజ్ పరిస్థితి ఎలా ఉంది సార్? సార్ ఎలా ఉంది సార్? సార్ శ్రీతేజ్ ఎలా ఉంది సార్ పరిస్థితి? Hello sir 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 Sritej పరిస్థితి ఎలా ఉంది సార్? సార్ చెప్పండి సార్. సార్ శ్రీతేజ్
Namaste to everyone attended here and whoever is seeing it. So, in the unfortunate incident, other than losing mother, being handed over to DilRaju Garu, the FDC chairman DilRaju Garu, and requested him to convey it to the family and advise them rest of the things. So he has taken that duty, and we are thankful to him to be in between that family and ourselves, because I have some legal instructions and not to interact the family members unless there is a legal clearance. So I requested FDC Chairman Raju Garu to take this task further. Thank you very much.
Arvind గారు చూసారా మీరు బాబును పరామర్శించారు?
With the permission, with the legal permission, police permission and government permission, once I visited the boy about probably 10 days back, and by that time he was recovering, but he was on ventilation that time. Raju garu.
మీ అందరికీ నమస్కారం. నేను నిన్న విజిట్ చేసినప్పుడు ఈరోజు కూడా బాబు చాలా రికవరీ ఫాస్ట్గా ఉంది. వెంటిలేటరు అండ్ ఆక్సిజన్ లేకుండా ఆల్మోస్ట్ మోర్ దెన్ 72 hours నుంచి గ్రో అవుతూ ఉన్నాడు. సో ఆల్ మూమెంట్స్ అన్నీ బాగున్నాయని ఈరోజే డాక్టర్స్ ఆల్రెడీ బులెటిన్లో కూడా ఇచ్చారు. అలాగే అరవింద్ గారు ఆ ఫ్యామిలీకి సంబంధించి అరవింద్ గారు అల్లు అర్జున్ తరఫున, అలాగే Mythri movie makers and director Sukumar వాళ్ళందరి ఫ్యామిలీకి 2 crores rupees ఇవ్వాలని వాళ్ళు డిసైడ్ చేసుకొని చెప్పడం జరిగింది. దీన్ని ఆ ఫ్యామిలీకి ప్రాపర్గా యూజ్ అయ్యేలాగా, ఎస్పెషల్లీ పిల్లలకి, బాబుకి, పాపకి అండ్ భాస్కర్ ఎవరైతే రేవతి గారు హస్బెండ్ భాస్కర్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీకి యూజ్ అయ్యేలాగా. సో డెఫినెట్గా వాళ్ళు అడిగారు, నేను లీడ్ తీసుకొని వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడేలాగా చేస్తాను. అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా రేపు సీఎం గారు అపాయింట్మెంట్ అడిగాము. ఇండస్ట్రీకి సీఎం గారితో కూడా రేపు మీటింగ్ ప్లాన్ చేసాము. ఫర్దర్గా కూడా అన్నీ హెల్తీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దాని మీద రేపు మీటింగ్ ఉంటుంది.
ఎవరెవరు కలుస్తారు సార్?
సార్, ఎవరెవరు వెళ్తున్నారు సార్ సీఎం దగ్గరికి?
రేపు ఎవరెవరు కలిసే అవకాశం ఉంది? ఇండస్ట్రీ నుంచి ఎవరెవరు కలిసే అవకాశం ఉంది?
ఇక అందరికీ కమ్యూనికేట్ చేస్తున్నాం.
ఎవరెవరు వెళ్తారు?
అంటే ఈరోజు హాలిడే కదా, ఆల్రెడీ ఈరోజు మార్నింగే కన్ఫర్మేషన్ వచ్చింది సీఎం గారిది. సో అందరికీ మార్నింగ్ నుంచే కమ్యూనికేట్ చేస్తున్నాం. హీరోస్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరు కలిసి మీటింగ్
అరవింద్
దేని మీద చర్చించే అవకాశం ఉంది?
ఎఫ్డిసి తరపున ఈ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేసాం. రేపు మార్నింగ్ 10 o'clock ఆ మీటింగ్.
ఎక్కడ ఉంటుంది సార్ లొకేషన్?
అందరు హైదరాబాద్లో ఉన్న అందరినీ పిలుస్తున్నాం, అందరు వస్తారు.
లొకేషన్ ఎక్కడ సార్?
అది ఇప్పుడు సీఎం గారు ఆఫీస్ నుంచి సీఎం రాగానే చెప్తాం, అందరూ వస్తారు.
అరవింద్ గారు కూడా వస్తారా? అరవింద్, అల్లు అర్జున్.
ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అందరినీ తీసుకురావాల్సిన బాధ్యత, అటు గవర్నమెంట్తో కలిపిన బాధ్యత నాది. కాబట్టి నేను మార్నింగ్ సీఎం గారు అపాయింట్మెంట్ రాగానే అందరు కమ్యూనికేట్ చేసాం. రేపు మీటింగ్ ఉంటుంది.
అంటే మీరు
ప్రభుత్వానికి ఫిలిం ఇండస్ట్రీకి
ఎఫ్డిసి చైర్మన్ అయినందుకు కల్పిస్తున్నారా, లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తున్నందుకు?
నేను ఫిలిం పర్సన్ కాబట్టి నన్ను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ సీట్లో ఉండి ఇండస్ట్రీకి గవర్నమెంట్ మధ్యలో బ్రిడ్జిగా ఉండాలని అడిగారు, అదే చేస్తాను.
సార్, నిన్న మాట్లాడుతూ మీరు అల్లు అర్జున్ని కలవబోతున్నాను, ఆ తర్వాత సీఎంని కూడా కలవబోతున్నాం అన్నారు కదా, కలిసారా?
ఇంకా నేను కలవలేదు. అంటే వచ్చిన నుంచి నేను దీంట్లోనే, అంటే గవర్నమెంట్తో ఇప్పుడు సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకొని ఇండస్ట్రీని కలపటానికే చేస్తున్నాను. కలుస్తాను అన్ని అన్ని
రేపు అల్లు అర్జున్ వస్తారా సీఎంని కలవడానికి?
Thank you very much.
అన్ని మీకు Evening కల్లా అన్ని.
Thank you.
DilRaju సార్ ఒకటి సార్,
సార్, 2 కోట్లు ఎట్లా సార్?
రేపు అల్లు అర్జున్ వస్తారా?
DilRaju కాంగ్రెస్ పర్సన్ కాకుండా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయకుండా ఎఫ్డిసి చైర్మన్ ఇచ్చాము. రీజన్ ఏంటంటే సినీ ఇండస్ట్రీలో కీలకంగా ఉన్నారు, ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీకి వారధిలాగా పనిచేస్తున్న సీఎం కూడా చెప్పారు, మీరు అదే చెప్తున్నారు. రేపటి ఎజెండా ఏంటంటే గ్యాప్ను ఫుల్ఫిల్ చేయబోతా ఉన్నారా Revanth Reddy versus cine industry?
కాదు కాదు, మీరు మళ్ళీ నన్ను బ్రిడ్జికి ఎందుకు పెట్టారు? ఇండస్ట్రీకి గవర్నమెంట్కి హెల్తీగా ఉండాలని. ఇది అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్.